హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న Nag Telugu traveller. ఫ్రెండ్స్, నేను ప్రీవియస్ తీసిన జీప్ 2006 మోడల్లో రివ్యూ అయితే చాలా మందికి నచ్చింది, చాలా మంది కామెంట్ చేయడం జరిగింది. ఈరోజు వచ్చేసి Tata Tiago EV electric vehicle రివ్యూతో మీ ముందుకు రావడం జరిగింది. సో వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోని ఒకసారి లైక్ చేసి షేర్ చేయండి. మరియు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.
ఫ్రెండ్స్, నేను అడగగానే సార్ శివయ్య సార్ వచ్చేసి, సార్ ఇట్లా మీ దగ్గర టియాగో కార్ ఉంది కదా, దాని రివ్యూ తీసుకుంటానని అడిగినా అనమాట. నేను అడగగానే సార్ వచ్చేసి మన దగ్గరికి వెహికల్ తీసుకురావడం జరిగింది. సో మొదటగా thank you sir. నేను అడగగానే కార్ అయితే ఈరోజు సార్ అదే పనిగా తన పనులు మానుకొని మరీ కార్ అయితే తీసుకురావడం జరిగింది.
ఓకే ఓకే
సో ఈ కారు గురించి సార్ ఆల్రెడీ తోలుతాను కాబట్టి ప్రాక్టికల్గా మొత్తం డీటెయిల్స్ అయితే సార్ని అడిగి కనుక్కున్నాము. Okay sir.
Okay sir, నా పేరు శివయ్య. నేను ఇక్కడ చిన్నమండ్యం మండలంలో చాకిబండ ఉన్నత పాఠశాల యందు హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను.
Okay sir.
మరి మా ఇంటికి స్కూలుకు సుమారుగా 20 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది.
Okay sir.
So మరి రోజు స్కూలుకు పోయి వచ్చేదానికి వీలుగా నేను ఏ వెహికల్ కొంటే బాగుంటుందని సెర్చ్ చేస్తూ ఉన్నాను. ఇంతలోగా 2023లో ఈ టాటా వాళ్ళు ఎలక్ట్రిక్ బండ్లను release చేయడం జరిగింది.
Launch చేసినారు. ఓకే.
సో అందులో నేను సెర్చ్ చేసి సింపుల్గా ఉండేటటువంటి మోడల్ను టాటా టియాగోను ఎంపిక చేసుకోవడం జరిగింది.
ఒకసారి చూద్దాం రండి సార్ లోపల.
ఒకసారి
ఫ్రెండ్స్, ఇప్పుడు లోపల మనకి దీనికి మామూలు గేర్ సిస్టమా ఆటోమేటిక్ అనేది చూద్దాం రండి. చూడండి, బండి లుక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. లోపల సీట్లు కానీ డిజైన్ కానీ టాటా అంటే బండి ఆ మాత్రం అయితే ఉంటుంది.
మన క్లచ్ కూడా రాదండి.
ఓన్లీ మనకి ఎక్సలేటర్ ఇచ్చినాడు, బ్రేక్ ఇచ్చినాడు. కూర్చోండి సార్. దీనికైతే ఒక కీ ఇచ్చినాడు కదా సార్, ఇది కీ వైర్లెస్ సార్ మామూలు డైరెక్ట్ సార్?
ఇది కీ పెట్టాలి, కీ
కీ పెడితేనే వర్క్ అవుతుంది,
మాన్యువల్.
పెడితేనే ఆన్ అవుతుంది.
Manual key.
కీ ఆన్ చేస్తే ఆన్ అవుతుంది. ఇది ఆన్ చేసిన తర్వాత
ఇప్పుడు మనకు బండి ఆన్ అయినట్టు కూడా సౌండ్, ఇంజన్ సౌండ్.
సౌండ్ అసలు ఇంజన్ సౌండే ఉండదు, చాలా సైలెంట్గా ఉంటుంది.
అసలు ఇంజన్ స్టార్ట్ అయినట్టు కూడా తెలియదు.
ముందుగా న్యూట్రల్లో ఉంటుంది. మనకు రివర్స్ కావాలంటే ఇక్కడ ఈ బటన్ను మనం ఆర్ వచ్చేటట్టు నొక్కినామంటే ఇది రివర్స్ వెళ్తుంది.
రివర్స్ చూపిస్తుంది.
మళ్ళా నార్మల్లోకి వచ్చేసి ఆ తర్వాత డ్రైవింగ్ రొటేషన్, ఇది డ్రైవింగ్ మోడ్ ఇది.
రొటేషన్ అనమాట.
సో డ్రైవింగ్ మోడ్లో మనము జస్ట్ బ్రేక్ రిలీజ్ చేసినామంటే బండి మూవ్ అవుతుంది.
ఇప్పుడు వితౌట్ బ్రేక్ మనం స్టార్ట్ చేసి అలా చేస్తే బండి మూవ్ అయిపోతుందా?
బ్రేక్ వేసినప్పుడు మనకు
ఆ బ్రేక్ వేసినప్పుడు మనకు హ్యాండ్ బ్రేక్ కూడా ఉన్నది.
దీనికి హ్యాండ్ బ్రేక్ ఉంటుంది కదా సార్,
ఇది మనము పార్కింగ్లో మనం ఆపుకోవాలనుకున్నప్పుడు ఈ హ్యాండ్ బ్రేక్ను ఇట్లా పైకి ఎత్తితే గన ఇది బ్రేక్ పడుతుంది.
అంటే బ్రేక్ వేసారు. ఈ ఫీచర్స్ చెప్తారా సార్ ఇవి?
ఇందులో మనకు ముందుకు 2 సార్లు నొక్కితే గన మనకు హెడ్ లైట్స్ అనేటివి ఆన్ కావడం జరుగుతుంది.
ఓకే.
నెక్స్ట్ ఆఫ్ చేయాలంటే మళ్ళీ 2 సార్లు వెనక్కి నొక్కాలి. సో నెక్స్ట్ ఇండికేటర్స్ మనము రైట్ లెఫ్ట్ వేసుకోవాలంటే పైకి వేసినామంటే లెఫ్ట్ సైడ్ పోవచ్చు. మనం కిందికి ఆన్ చేసినామంటే రైట్ సైడ్ ఇండికేటర్ వేసి రైట్ సైడ్ మనము తిప్పుకోవడం జరుగుతుంది.
డాష్బోర్డ్లో చూపిస్తారు,
Parking lights sir.
Indicator Parking lights వచ్చేసి మనకి ఇక్కడ ఉంది. పార్కింగ్ పెట్టినప్పుడు మనం ఇది ఆన్ చేసినామంటే బ్లింక్ అవుతూ ఉంటుంది.
ఓకే. ఇది వైపర్ సార్, మామూలు అద్దం క్లీన్.
ఆ వైపర్ కూడా ఇది పైకి ఒకసారి నొక్కినామంటే వైపర్ ఆన్ అవుతుంది. అట్లా పైకి నొక్కినామంటే వైపర్ ఆన్ అవుతుంది. నిమిషానికి ఒకసారి అది ఆడుతూ ఉంటుంది.
ఓకే.
ఇంకా పైకి నొక్కితే రెయిన్ ఎక్కువగా ఉన్నప్పుడు ఫాస్ట్గా కంటిన్యూగా అది హెల్ప్ అవుతూ ఉంటుంది.
వెళ్ళిపోతుంది.
బూట్ స్పేస్ చూద్దామా సార్ ఒకసారి?
Okay okay.
Boot space direct వస్తుందా, ఏమన్నా బటన్స్ ఉంటాయా సార్?
ఇక్కడ బటన్ ఉండాది. మనము ఈ బటన్ పైకి నొక్కినామంటే మనకు డిక్కీ ఆన్ అవ్వడం జరుగుతుంది.
ఓకే. ఇది బూట్ స్పేస్.
ఇది బూట్ స్పేస్.
ఎన్ని లీటర్లు బూట్ స్పేస్ సార్ ఇది?
ఇది 140 లీటర్స్. సో దీనికి ఒకే ఒక డ్రాబ్యాక్ ఏంటంటే ఈ ప్లేస్లో మనకు కింద బ్యాటరీ రావడం జరుగుతుంది కాబట్టి స్టెప్ని ఇవ్వడం జరగలేదు.
అది ఎత్తుగా కనిపిస్తుంది. ఇది మామూలుగా ఎత్తు ఉంది. చార్జర్ ఉందా ఇక్కడ?
ఇటువైపు చార్జరు.
అంటే పెట్రోల్ పట్టే దగ్గర మనకి ఛార్జర్ ఇచ్చినారు అనమాట.
ఇక్కడ ఛార్జర్ ఉంటుంది. ఈ పాయింట్లో మనకు 3.2 కిలోవాట్ ఛార్జర్ ఇవ్వడం జరిగింది. మనము ఫుల్ ఛార్జింగ్ కావాలి అంటే 10 అవర్స్ పెట్టాల్సి ఉంటుంది.
ఎన్ని గంటలు పెట్టాలి సార్ ఛార్జింగ్ ఇది?
అదే బయట అయితే కనుక డీసీ ఛార్జర్స్ ఉంటాయి. బయట 1 అవర్లో ఫుల్ ఛార్జింగ్.
ఫుల్ అంటే టెస్ట్ డ్రైవ్ చేద్దామా సార్?
చేద్దాం, తప్పకుండా రండి.
ఓకే సార్, కూర్చోరు సార్. కూర్చోండి, క్లోజ్ చేయండి సార్ డోర్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేద్దాము. దీనికి ఏదో ఎక్కినాయి.
సో ముందుగా న్యూట్రల్లో ఉంది ఇది.
ఓకే,
హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేస్తున్నాను. ఇక్కడ ఆర్ నుంచి మనము ఇది న్యూట్రల్ నుంచి డ్రైవింగ్ మోడ్లోకి మార్చడం జరిగింది.
డ్రైవ్ మోడ్లో ఎంత ఫాస్ట్ వెళ్తుంది సార్ బండి ఇది?
డ్రైవ్ మోడ్లో మామూలు వెహికల్ మాదిరిగానే ఎంతైనా ఫాస్ట్ వెళ్ళొచ్చు. నేనైతే మ్యాక్సిమం ఇప్పటి వరకు 110 కిలోమీటర్స్ పోవడం జరిగింది. ఇంకా కూడా స్పీడ్ అయితే కనుక ఎంతైనా కూడా వస్తుంది. స్పీడ్ పికప్ కూడా చాలా తొందరగా, మామూలుగా ఆటోమేటిక్ గేర్ ఇది, గేర్లు లేవు దీనికి.
ఓకే.
ఆటోమేటిక్లో కొంచెం పికప్ తక్కువ ఉంది అంటూ ఉంటారు, కానీ ఈ ఎలక్ట్రికల్ వెహికల్కి మాత్రము వెంటనే మనం ఓవర్టేక్ చేయాలన్నా కూడా ఆ పికప్ అనేది వెంటనే వచ్చేస్తుంది ఈజీగా.
దీంట్లో ఇప్పుడు ఛార్జింగ్ ఎక్కడ చూపిస్తాం సార్ మనకి?
ఏదైనా ఇక్కడ చూడండి, ఈ 74% ఉంది.
అంటే మనకు ఎంత రేంజ్ వస్తుంది చూపిస్తుంది?
సో 74% ఛార్జింగ్కు 193 కిలోమీటర్లు. ఏసీ ఆఫ్ చేసినప్పుడు అయితే 193.
Okay sir.
AC on చేసినామంటే ఇక్కడ ఏసీ ఆన్ చేస్తున్నాను. ఏసీ ఆన్ చేసినప్పుడు ఒక 20 కిలోమీటర్లు తగ్గుతుంది, 174.
190 ఉండేది 174కి వచ్చేసింది.
190.
ఓకే, ఏసీలో ఎన్ని మోడ్స్ ఉన్నాయి సార్ దీంట్లో? ఒకటే మోడేనా?
ఏసీలో మనకు ఉన్నాయి, ఆటో మోడ్ ఉంది. ఈ ఆటో మోడ్లో మనకు ఉండే టెంపరేచర్ను బట్టి అదే అడ్జస్ట్ అయ్యి దానికి కావాల్సినటువంటి కూలింగ్ను ఇవ్వడం జరుగుతుంది.
మొత్తం మూడు ఇచ్చినాడు ముందర బాగా. Back side sir?
Back side కూడా రెండు ఉన్నాయి. ఈ వెహికల్కు ఎయిర్ బ్యాగ్స్ అయితే రెండు ఇవ్వడం జరిగింది. డ్రైవర్ వైపు, నెక్స్ట్ ఫ్రంట్ సీట్ వైపు రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి.
ఈ మిర్రర్ సార్ మాన్యువల్లా లేకుంటే ఆటోమేటిక్?
మిర్రర్ ఆటోమేటిక్ అది. మనము ఈ బటన్ తిప్పినామంటే అది లోపలికి బెండ్ కావడం జరుగుతుంది.
అంటే మాన్యువల్గా అడ్జస్ట్ చేసుకోవాలి మనం.
మాన్యువల్గా అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇటు సైడ్ ఆపరేట్ చేయాలంటే సార్ ఇటు సైడ్ బటన్ లేదు కదా.
అటు సైడ్ బటన్ లేదు, మాన్యువల్గానే.
అంటే ప్రతి డ్రైవ్ మోడ్లో ఎంత ఫాస్ట్ పోతుందో ఒకసారి చూద్దామండి.
వెహికల్ పోతున్నట్టు కూడా తెలియదు.
బండి అసలు ఇది స్టార్ట్లో ఉన్నట్టు కూడా మనకు అనిపించలే, అంత స్మూత్గా వెళ్తుంది చూడండి.
ఏ
గాలి సౌండ్ తప్ప బండి సౌండ్ వినిపించట్లే.
స్పీడు ఇక్కడ మనము లాంగ్ డ్రైవ్లో పోయేటప్పుడు మనము స్పీడ్లో పోవాలంటే స్పోర్ట్స్ మోడ్లో పెట్టినామంటే అది స్పీడ్ పికప్ బాగుంటుంది.
స్పీడ్లో ఎంత పోతుంది సార్ టాప్ అది?
స్పీడ్లో 120 కిలోమీటర్స్ దాకా
పోతుంది.
ఎంత స్పీడ్ అయినా పోతుంది, ఇబ్బంది ఏం లేదు. మంచి పికప్ కూడా వస్తుంది. ఇది వెహికల్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. మనము ఎక్కడైనా పార్కింగ్ చేసుకోవాలన్నా కూడా ఈజీగా మనము పార్కింగ్ చేసుకోవడం కూడా జరుగుతుంది. ఎక్కువ లాంగ్ కూడా లేదు.
ఓకే, వచ్చేసి డ్రైవింగ్ మోడ్లో చూసినాం కదా, ఇప్పుడు వచ్చి స్పోర్ట్స్ మోడ్లో పెడదాము. స్పోర్ట్స్ మోడ్ మార్చండి సార్. ఇక్కడ మీకు డాష్ బోర్డ్లో చూడొచ్చు, స్పోర్ట్స్ మోడ్ ఎస్ అని పడింది చూడండి. స్పోర్ట్స్ మోడ్ పికప్ వచ్చి సడన్ పికప్ ఉందన్నమాట. ఉరికి అట్లా తొక్కుతానే వెళ్ళిపోతాను బండి.
గోప్రో పెట్టుకుంటే దానికి
ఇది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇది సెల్ ఛార్జింగ్ చేసుకునేదానికి మనకు ఒక పోర్టల్ ఇచ్చినాడు,
కన్సోల్స్.
ఓకే.
సెల్ ఛార్జింగ్ అవుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు చలికాలంలో మంచు ఎక్కువగా కురిసినప్పుడు అద్దం కనిపించకుండా బ్లాక్ అవుతూ ఉంటుంది. మనం ఇది హీటర్ ఇది ఆన్ చేసినామంటే కార్ అంతా కూడా హీట్ అవ్వడం జరుగుతుంది.
హీట్ అయిపోతుంది.
హీట్ అయ్యేసి అదంతా కూడా క్లియర్ అవ్వడం జరుగుతుంది.
ఇక్కడ వేడిగాలి వస్తుంది అనమాట.
వేడి గాలి వస్తుంది.
మీరు ఆపండి.
ఇది వచ్చేసి మనము ఛార్జింగ్ పెడతాం కదా, ఆ ఛార్జింగ్ పెట్టినప్పుడు ఆ ఛార్జింగ్ గన్ను మనము బయటికి తీయాలంటే ఈ బటన్ ప్రెస్ చేసినామంటే ఆ గన్ను బయటకు వస్తుంది.
అది ప్రెస్ చేస్తేనే బ్యాక్ వస్తుంది. ఓకే,
ఇది ప్రెస్ చేయకంటే ఆ గన్ను రాదు, లాక్ అయి ఉంటుంది.
అంటే లాక్ అయిపోయి ఉంటుంది,
ఒకవేళ మనం బయట ఎక్కడన్నా పెట్టేసి ఛార్జింగ్ పెట్టిపోయినప్పుడు ఆ గన్ను ఎవరు తీసేదానికి వీలు లేకుండా అదొక సేఫ్టీ మోడ్ మనకి.
తీసుకోకుండా. అవునవునులేండి.
ఇది FM radio ఉంది.
ఓకే.
సో ఈ రేడియో కూడా FM radio రావడం జరుగుతుంది.
ఓకే, ఇది కెమెరాలు ఉంటాయా, మనం యాడ్ చేసుకోవాలా సార్ దీనికి?
దీనికి కెమెరాలు లేవు, యాడ్ చేసుకోవాల్సి ఉంది.
అంటే రిటర్న్ పోయేటప్పుడు మనం బ్లూటూత్ ఉంది, వైఫై సార్.
ఒక బ్లూటూత్ ఉంది, వైఫై కూడా మనకు సెల్ ఇది బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవచ్చు. వైఫై మోడ్ లేదు, బ్లూటూత్ అయితే బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవచ్చు మనము.
వైఫై అన్ని మనం బిగించుకోవాలా.
సెల్లో బ్లూటూత్ ఆన్ చేసి ఇప్పుడు కనెక్ట్ అయింది. ఈ బీటీ ఆడియోను క్లిక్ చేసినట్లయితే ఇది మనకు కనెక్ట్ కావడం జరుగుతుంది.
సాంగ్ ఇది థెఫ్ట్ మోడ్ ఏమైనా ఇచ్చింటాడా సార్? అంటే ఇప్పుడు మన బండి ఎవరన్నా కొట్టేసినారనుకోండి,
దానికి ఒక యాప్ ఉంది, ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని మనము ట్రాక్ కూడా చేసుకోవచ్చు, ట్రాక్ చేసుకోవచ్చు.
అంటే ఎవరన్నా బండి తీసుకుపోయినా ట్రాక్ చేసుకోవచ్చు అన్నమాట. మెనూ ఓపెన్ చేయండి సార్. ఇదేనా మెనూ?
ఇది
మనం కాల్స్ కూడా డైరెక్ట్ చేసుకోవచ్చు ఇక్కడ నుంచి.
డైరెక్ట్ చేసుకోవచ్చు.
USB mode ఉంది.
కంట్రోల్ అంతా కూడా ఇక్కడే ఉంటుంది. ఇది సౌండ్ ఇంక్రీజ్ చేసుకునేదానికి, వాల్యూమ్ తగ్గించుకునేదానికి. ఈ నెక్స్ట్ సాంగ్ రావాలంటే మనము ఈ బటన్ నొక్కుతా అంటే నెక్స్ట్ సాంగ్ రావడం జరుగుతుంది.
ఓకే, కాల్ అండ్ ఇంకా కాల్ చేసుకునేదంతా.
కాల్ వచ్చినప్పుడు ఇది క్లిక్ చేస్తే మనం కాల్ రిసీవ్ చేసుకోవచ్చు. కాల్ కట్ చేయాలంటే డౌన్ మార్కు.
ఓకే,
హార్న్ కూడా అక్కడే ఉంది సార్.
హారన్ కూడా ఇక్కడే ఉంది. ఇది హారన్ రెండు వైపులా
2 in 1 అనమాట. అంటే ఇట్లా కూడా మిడిల్లో లేదు, లెఫ్ట్ రైట్ ఇచ్చినాడు అంతే.
ఓన్లీ డ్రైవింగ్
లెఫ్ట్ రైట్
ఓకే.
బెస్ట్
ఇవి వచ్చేసి మనం బ్లూటూత్ కనెక్ట్ చేసినప్పుడు సాంగ్స్ పెడితే స్పీకర్స్ అన్నమాట ఇవి. ఇక్కడ వచ్చేసి వాటర్ బాటిల్స్ ఏమన్నా పెట్టుకోవడానికి. ముందర ఇది బార్నెట్ కూడా ఓపెన్ అవుతుందా సార్ ఇది?
ఓపెన్ అవుతుంది.
అంటే దీంట్లో ఏముంటాయి సార్ బార్నెట్లో?
Only engine.
పెట్రోల్ది డీజిల్ అయితే బానెట్ దగ్గర ఇంజన్ కనిపిస్తుంది, కానీ దీంట్లో ఏముంటుందో చూద్దాము. ఫ్రెండ్స్ చూడండి, దీని లోపల మళ్ళీ మనకి చిన్నది ఇనపరాడ్ అయితే ఇచ్చినాడు, అదే లాక్ అనమాట మనకి. చూడండి ఫ్రెండ్స్, ఇది మనకి పెట్రోల్ డీజిల్ బండ్లకు ఇచ్చినట్టే ఉంది కానీ ఇంజన్ లేదన్నమాట. దీనికి బ్యాటరీ ఉంది,
ఇంజిన్ అదే సార్, ఇంజిన్ లేకుండా ఏది ఉండదు.
ఇంజన్లో ఎలక్ట్రిక్ ఇంజన్ అన్నమాట ఇది.
ఇంజిన్ లేదు.
వీటి గురించి ఏమన్నా తెలుసా సార్?
కామెడీ.
ఇది కూలంట్ ఆయిల్ కూల్ చేసేదానికి యూజ్ అవుతుంది, కూల్ చేస్తుంది.
అంటే ఇంజన్ను కూల్ చేసేదానికి ఇది.
దీని గురించి అయితే మనకు ఎక్కువ వాటర్
ఇది వాటర్దా సార్? అంటే లోపల ఇంజన్ ఇది కూడా కూల్ వర్క్ చేసేదానికి.
బ్రేక్ ఆయిల్ ఉంటుంది.
బ్రేక్ ఆయిల్ అన్నమాట.
ఇది ఇంజిన్ ఆయిల్.
ఇదంతా కూడా బోర్డు అన్నమాట లోపల మనకి బండి ఆపరేట్ చేసేదానికి. ప్లస్ ఇంజన్ చూడండి కింద ఇచ్చినాడు లోపల, ఇదంతా కూడా ఇంజన్.
ఎంత సార్? 1.5 ఉంటుంది ఇది.
ఇది మదర్ బోర్డ్, మన మొబైల్కి మదర్ బోర్డ్ వస్తుంది కదా, అట్లా బండికి మొత్తం కూడా
తెలియదు.
సెన్సార్.
ఇవన్నీ సెన్సార్లు మరియు బోర్డు అన్నమాట. ఇవి కనెక్షన్ చూడండి, కరెంట్ ఇవి. బండి అయితే సింపుల్గా ఉంది అసలు. ఇంజన్ ఆన్ చేసిన సౌండ్ కూడా రాదు అది.
మీకు ఇంతవరకు ఎటువంటి ప్రాబ్లం రాలేదు.
ఇంతవరకు రాలేదు ప్రాబ్లం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంజన్ ఆన్ చేయమని చెప్పాను, సార్కి ఆన్ చేస్తాడు, చూద్దాము బండి సౌండ్ ఎట్లా వస్తుందో. నీళ్ళ సౌండ్ తప్ప బండి ఇంజన్ ఏం సౌండ్ రావట్లే.
ఇది ఫ్లో అవుతుంది.
ఇక్కడ కూలెంట్ ఆయిల్ అన్నాం కదా, ఇది ఒక్కటి ఫ్లో అయ్యే సౌండ్ వినిపిస్తుంది తప్ప
వాటర్ వేస్తే బోర్లో నుంచి వాటర్ ఇలా వెళ్తుంది అలాగా.
అట్లా వస్తున్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఈవీ బండి ఎట్లుంటుందో ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేద్దాము. మొట్టమొదటిసారిగా అయితే ఈ బండి తోలుతాను. దీనికైతే ఏం లేవు, ఓన్లీ ఎక్సలేటరు బ్రేక్ తప్ప ఏం లేవు. మనం డైరెక్ట్ సీట్ బెల్ట్ వేసుకున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం సీట్ బెల్ట్ వేసుకున్నాము. సీట్ బెల్ట్ వేసుకొని ఈ కార్కి ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేద్దాము. హార్న్ అయితే ఇవి, హార్న్ కూడా బాగుంది.
న్యూట్రల్ ఉంది.
ఇప్పుడైతే బండి న్యూట్రల్ ఉందన్నమాట.
బ్రేక్ బ్రేక్
బ్రేక్ మీద కాలేసి
ఇక్కడ బ్రేక్ మీద కాలేస్తే
తర్వాత
ఇక్కడ ఇంకా ఇప్పుడు న్యూట్రల్ ఉంది కదా, రొటేషన్ డి అంటే డ్రైవ్ మోడ్.
రొటేషన్.
ఇక్కడ మీకు మోడ్లో డి అని పడింది చూడండి.
ఓకే,
హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేసి ఇంకా బండి అయితే స్టార్ట్ చేద్దాము.
డోర్ వేసి
అసలు బ్రేక్ వదులుతానే బండి స్టార్ట్ అయిపోయింది, స్మూత్గా వెళ్తాను అసలు. ఇది స్టీరింగ్ మామూలు స్టీరింగా ఎట్లా సార్? ఇది పవర్ స్టీరింగ్ అయినా?
పవర్ స్టీరింగ్,
బండి అయితే చాలా స్మూత్గా పోతుంది అసలు. బ్రేకులు కూడా డిస్క్ బ్రేకులు ఏమో కదా సార్ ఇవి, అందుకే అంత ఫాస్ట్గా పడుతున్నాయి.
డిస్క్ బ్రేకులు.
గేర్లు క్లచ్లు ఏం లేవు కాబట్టి అసలు మామూలు స్కూటీ తోలినట్టు ఉన్నది ఇది సింపుల్గా.
చాలా ఈజీగా ఉంది కదా నీకు.
చాలా బండి ముందు పోతుంది, హ్యాండిల్ లెవెల్ చేసుకుంటాను
రేపు కార్ తీసుకోవచ్చు నువ్వు.
ఊరికే అట్ట అంటే.
సో సీట్లు అయితే కన్నా మంచి కుషను లెదర్ సీట్లు ఇవి. సో సీట్ బెల్ట్లు ముందు వైపు రెండు ఉన్నాయి, వెనక వైపు కూడా రెండు సీట్ బెల్ట్లు ఇవ్వడం జరిగింది.
అంటే మామూలు పర్సన్స్ ముగ్గురు కూర్చోవచ్చు సార్.
ముగ్గురు కూర్చోవచ్చు, ఇద్దరు సీట్ బెల్ట్ పెట్టుకునేదానికి వీలుగా ఇవ్వడం జరిగింది. ఈ సీట్ కవర్స్కు ప్యాకెట్స్ కూడా ఉన్నాయి. దీంట్లో మనం ఏదైనా మెటీరియల్స్ పెట్టుకునేదానికి కంఫర్ట్గా ఏదైనా పెట్టుకోవచ్చు.
కూలర్లు ఏమైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ బాటిల్ కూడా పెట్టుకునే బూట్ స్పేస్ అయితే ఇచ్చినారు చూడండి.
ఇచ్చినాడు. సైడ్స్ వాటర్ బాటిల్స్ పెట్టుకోవచ్చు. సో మనము డ్రైవర్ సీట్లో కూర్చొనే ఈ డోర్స్ మిర్రర్స్ మనము ఆపరేట్ చేయొచ్చును. ఈ రెండు మనము నొక్కినట్లయితే ముందు పక్క రెండు కూడా ఓపెన్ కావడం జరిగింది.
రెడీ, ఇది క్లోజ్, ఫ్రంట్ ఇది సార్.
ఇది క్లోజ్. ఈ శబ్దం లేని కారు కాబట్టి ఆ డ్రైవింగ్ కూడా చాలా కంఫర్టబుల్గా నాకు చాలా బాగా నచ్చింది కారు.
పొల్యూషన్ కూడా ఫ్రీ అన్నమాట ఇది.
పొల్యూషన్ అనేది కూడా లేదు. నేను బయలాజికల్ సైన్స్ టీచర్ను జనరల్గా, కాబట్టి పొల్యూషన్
అంటే దీంట్లో మీకు మెయింటెనెన్స్ అంటే ఏమన్నా వస్తుందా సార్?
ఏం మెయింటెనెన్స్ లేదు. ఇంతవరకు 1.5 ఇయర్ అయింది కారు తీసి, ఇంతవరకు ఒక చిన్న రిపేర్ కూడా మనకేం రాలేదు.
అంటే ఏమన్నా పోతే మనం కూలెంట్ ఆయిల్ అట్లా సింపుల్ సింపుల్ వేసుకోవాలి,
అయిపోయినట్టు మనము గేర్ ఆయిల్ కానీ, గేర్ ఆయిల్ కూడా లేదు దీనికి, కూలంట్ ఆయిల్ను మార్చుకోవడం జరుగుతుంది.
మార్చుకోవాలంతే. అంతకు మించి దీంట్లో పైసా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు.
ఏం లేదు.
ఛార్జింగ్ పెట్టుకొని సెల్లు మారుగా యూజ్ చేసుకుంటా ఉండాలి.
అంతే.
సర్వీసెస్ అన్నీ ఎలా సార్?
తిరుపతిలో సర్వీసింగ్ సెంటర్ ఉంది.
ఎన్ని కిలోమీటర్లకి ఒకసారి సర్వీస్ వెళ్ళాలి సార్?
1000 కిలోమీటర్లకు ఒకసారి సర్వీసింగ్ చేయాల్సి వస్తుంది.
అట్లా ఎన్ని సర్వీసులు ఫ్రీ ఇస్తారు సార్?
ఇప్పటికీ 3 సర్వీసులు అయిపోయినాయి. 4వ సర్వీసు ఇప్పుడు ఈ నెలలో పోయి రావాల్సి ఉంది తిరుపతికి.
మొత్తం ఎన్ని సర్వీసులు ఫ్రీ ఇస్తారు సార్ కంపెనీ వాళ్ళు?
3 సర్వీసులు ఫ్రీ ఇస్తున్నాడు.
తర్వాత మనం అమౌంట్ పే చేయాలి.
తర్వాత మనం పే చేసుకోవాల్సి వస్తుంది. ఈ car EV car.
Okay.
EV car Tata టియాగోలో దీని వెల 11 లక్షలు పడడం జరిగింది.
Okay sir.
Petrol car అయితే 9 lakhs around పడుతుంది. ఇనిషియల్గా అయితే 2 lakhs నేను దీనికోసం ఎక్స్ట్రా పెట్టినప్పటికీ కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈవీ కారు వల్ల.
ఓకే.
పెట్రోల్ కారు ఒక కిలోమీటర్కు 10 రూపాయలు ఖర్చు రావడం జరుగుతుంది. అదే ఈవీ కారుకి అయితే కేవలము ఒక కిలోమీటర్కు 1 రూపాయి మాత్రమే ఖర్చు రావడం జరుగుతుంది.
ఓకే. దీంట్లో లాంగ్ అంటే మీరు ఎంత దూరం పోయింటారు సార్?
నేను లాంగ్ అంటే కుప్పం వరకు పోయి వచ్చినాను.
పలమనేరులో ఒకసారి ఛార్జింగ్ చేసుకున్నాను. మళ్ళా రిటర్న్లో ఒకసారి ఛార్జింగ్ చేసుకొని నేరుగా Rayachoty కి రావడం జరిగింది. తిరుపతికి ఎక్కువగా రెగ్యులర్గా నేను పోయి వస్తూ ఉంటాను.
తిరుపతికి పోయి మళ్ళీ తిరుక్కొని వచ్చేస్తుందా సార్?
ఒకసారి తిరుపతి పోయేసి జస్ట్ ఒక 100 రూపాయలకు మనం మళ్ళీ అక్కడ డీసీ ఛార్జెస్ ఉన్నాయి, ఒక 100 రూపాయలు పెట్టించుకుంటే తిరుక్కొని వచ్చేయచ్చు.
ఛార్జింగ్ పెట్టుకుంటే
ఇంటి దగ్గర 100 రూపాయలు ప్లస్ అక్కడ 100 రూపాయలు, ఒక 200 రూపీస్లో మనం తిరుపతికి తిరుక్కొని వచ్చేయచ్చును.
తిరుపతి పోయి తిరుక్కొని రావచ్చు. ఒక 5 మంది అయితే దీంట్లో మనం తిరుపతి పోయి మళ్ళీ రిటర్న్ రావచ్చు అనమాట.
సో
ముందర ఇద్దరు, వెనక ముగ్గురు. సో 200లతో 5 మంది అంటే చాలా బెస్ట్ అనమాట.
మామూలుగా పెట్రోల్ కార్ అయితే తిరుపతికి పోయి రావాలంటే 2000 రూపాయలు పెట్రోల్ వేసుకోవాల్సి వస్తుంది.
అవును, ఈజీగా అయిపోతుంది.
సో 2000 రూపాయలు పెట్టి మనం తిరుపతికి పోయి రావాలంటే రెగ్యులర్గా మనము అయ్యే పని కాదు.
అయ్యే పని కాదు. అవును.
ఇది ఖర్చు లేని పని కాబట్టి ఫ్రీక్వెంట్గా నేను నెలకు ఒకసారి తిరుపతికి వెళ్ళి వస్తూ ఉంటాను.
ఫ్రెండ్స్ చూశారు కదా ఈ కార్ యొక్క రివ్యూ, ప్రతి ఒక్క పార్ట్ గురించి కూడా సార్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో మొదటగా అయితే సార్కి thanks చెప్పాలి, ఎందుకంటే ఈ కార్ రివ్యూ ఎప్పటి నుంచో చేయాలని నేనైతే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా. ఈరోజు సార్ వల్ల అయితే ఆ కోరిక అయితే తీరిపోయింది. సో వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మరియు ఇలాగే మీకు కూడా టియాగో కార్ ఉంటే ఇంకా ఏమన్నా మేము మర్చిపోయింటే ఒకసారి కామెంట్ చేయండి. నెక్స్ట్ మరొక వీడియోలో మేము ముందుకైతే ఇంకా దీనికి సంబంధించి ఏదైనా రివ్యూ మేము ఇంకా ఎక్స్టెండ్ అయితే చేయడం జరుగుతుంది. సో వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మరియు ఏదైనా వేరే కార్ గురించి రివ్యూ చేయాలనుకున్నట్టయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఆ వీడియోతో అయితే మీ ముందుకు రావడం జరుగుతుంది. So take care, love you all, bye friends.